Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే two thirty four points market అయితే గెయిన్ అయ్యి fifty five thousand seven hundred twenty seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈ రోజు మార్కెట్ అయితే ఒక మంచి మూవ్ అయితే జరిగింది ఫ్రెండ్స్. సో కంప్లీట్గా ఇదే రికవరీ అయితే జరిగింది. రికవరీ ఎలా జరిగిందంటే గ్యాప్ అప్ రికవరీ జరిగింది. దాని తర్వాత మార్కెట్ స్లైడ్గా ఫాలో అయింది. సో ఫాలో అయినా సరే మనకు అప్ టు ఈ లెవెల్ వరకు ఫాలో అవుతుందని తెలుసు. సో ఆ లెవెల్ వరకు మార్కెట్ అయితే ఫాలో అయింది. సో నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానో క్లియర్గా చెప్తే చూడండి. యాక్చువల్లీ గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఒక ఫాల్ కనిపించింది. ఫాల్ తర్వాత ఇక్కడ ఒక బిగ్ కన్సల్టేషన్, కన్సల్టేషన్ తర్వాత ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది చూసారా. ఇక్కడ మార్కెట్లో ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందో ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఎంట్రీ తీసుకున్నాను, ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఆల్ నేను రీచ్ అయిపోయిన టార్గెట్ హిట్ అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ అనేది రిజెక్షన్ అయ్యి కొంచెం కన్సల్టేషన్ అయింది, మళ్ళీ ఒక స్మాల్ రికవరీ. బట్ ఎనీవేస్ నాకైతే ఈరోజు అయితే టార్గెట్ అయితే ట్రిగర్ అయింది. సో పాస్ట్ ఒక త్రీ డేస్ నుంచి టార్గెట్ అయితే ట్రిగర్ అవుతుంది. సో స్టాప్ లాస్ అనేది కొంచెం ట్రిగర్ అవ్వలేదు ఈ త్రీ డేస్ కూడా. బట్ లాస్ట్ త్రీ డేస్ తర్వాత ముందు నుంచి మాత్రం స్టాప్ లాస్ అయితే మల్టిపుల్గా ట్రిగర్ అయ్యినది. సో బాగా లాస్ వచ్చిందని కూడా చెప్పాను నేను మీకు. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్ది చెప్తే చూడండి. సో నేను పాజిటివ్గా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, గ్యాప్ అప్ అయితే మాత్రం first fifteen minutes candle bullish candle వస్తే మాత్రం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి, బేరిష్ క్యాండిల్ వస్తే వెయిట్ చేయండి అని చెప్పాను. బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో దాని అదే విధంగా వెయిట్ చేసి మనం ఎంట్రీ అనేది తీసుకున్నాం అనమాట. ఓకేనా. ముందుగా ఇప్పుడు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే ఒక కంప్లీట్ పాజిటివ్ సైనే కనిపిస్తుంది. మార్కెట్లో ఒక ఒక గ్యాప్ అప్ అయ్యి అక్కడ ఒక సిగ్నల్ ఇచ్చింది, at the same time rejection ఇచ్చి ఇక్కడ ఒక సిగ్నల్ ఇచ్చింది. సో రెండు సిగ్నల్స్ ఇచ్చాయి అనమాట. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్ కూడా కంప్లీట్గా రికవర్ అయ్యే సైన్ కనిపిస్తుంది. ఏదైతే రే ఈ రోజు హై ఏదైతే ఉందో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యి రేపు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్ కనుక ఒక బులిష్ can close అయింది అనుకోండి, మీరు put option call option plan చేసుకోండి. ఎందుకంటే కంపల్సరీ ఈ లెవెల్ వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అంటే పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. రేపు మార్కెట్ కొంచెం వోల్టైల్గా ఉంటుంది, ఎందుకంటే ఫ్రైడే కాబట్టి కొంచెం మార్కెట్ మూవ్మెంట్ కూడా ఉండొచ్చు. సో పాజిటివ్గా అన్ఎక్స్పెక్టెడ్ ర్యాలీస్ కూడా జరగచ్చు అనమాట. అలాగని హ్యూజ్గా ఫాలో అయ్యే సైన్ అయితే కొంచెం తక్కువ కనిపిస్తుంది, కానీ చెప్పలేం కదా ఏం జరుగుతుంది ఏంటో అనేది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా. Thanks for watching.